విషయం తరపున ఈరోజు కోచింగ్ కార్యక్రమానికి మనం ముఖ్యాతిగా ఇచ్చేసిన జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు గారికి అలాగే మన లెక్కి క్రీడల్ని ఎప్పుడు ప్రోత్సహించే అన్ని రకాలుగా క్రీడల్ని ప్రోత్సహించే మన అన్న శ్రీకుమార్ గారికి మన కళాశాల ప్రిన్సిపల్ గారికి అలాగే డిజిఎఫ్ సెక్రటరీ ప్రభాకర్ సార్ గారికి మన రామదాస్ అన్న గారికి కోచ్కి మన ఈరోజు కోచింగ్లో పాల్గొంటున్న విద్య క్రీడాకారులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే మన జిల్లా నుంచి ఒక టీం రాష్ట్ర స్థాయి కబడ్డీ ఆడడానికి వెళ్తుందంటే చాలా సంతోషంగా ఉంది మీరు కూడా పిల్లలు చాలా మెలకువలు నేర్చుకొని బాగా రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయ్యి మన పిల్లలు అట్లాగే నేషనల్ లెవెల్లో కూడా ఆడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం పిల్లలందరికీ కూడా చిన్న చిన్న గాయాలు ఉన్నట్టు ఉన్నాయి కొంచెం ఆ కొంచెం మనం ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే గాయాలు ఉంటే మళ్ళీ ముందు ముందు రాణించలేకపోయే అవకాశం ఉంటుంది దానికోసం ఇంకేదైనా మనం పిల్లలకి ఏదైనా సాయం చేసేదాన్ని చేసుకుంటూ ఏదైతే అవి గ్యాప్స్ కానీ నీట్ గ్యాప్స్ అవన్నీ కూడా పిల్లలకు ప్రొవైడ్ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం పిల్లలందరికీ కూడా బెస్టకి చెప్తూ మీరు ముందు కూడా ఇంకా ఈ సందర్భంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ పక్షాన క్రీడలను ఎంతో ప్రోత్సహించుకుంటూ మన రాజరచ ద ముందుకు తీసుకోబోతున్న ముఖ్యంగా దాదాపు ఒక ఐదారు పది సంవత్సరాల నుంచి వెళ్ళి క్రీడలే ప్రధానంగా ముందుకు తీసుకోబోతున్న పెద్దలు ఎంతోమంది ఈ క్రీడలు ప్రోత్సహిస్తున్న పెద్దలు మన బుడు నారాయణ గారికి నారాయణ గారికి మరియు మాజీ జెడ్పీటీసు శ్రీకుమార్ గారికి మరియు రామ్ దాస్ గారికి ప్రభాకరన్న గారికి ఈ గ్రౌండును అనిరక్షం ఎంబడి నుండి చూసుకుంటున్నాము వార్డు కౌన్సిలర్ గంటా శ్రీనివాస్ గారికి మరియు ప్రిన్సిపాల్ గారికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా మన రాష్ట్రంలోని క్రీడలను కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ గతం నుంచలే క్రీడలను ప్రోత్సహించే దిశలో మన రాష్ట్రాన్ని ముందుంచాలని చెప్పి ఆ ఆలోచనతోటి ముందు పోతున్న రాజన్న జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులందరికీ క్రీడాకారులందరికీ ముందుగా ప్రత్యేకంగా దాదాపు మన పట్టణంలోని మినీ స్టేడియం కావాలని ఎంతో పట్టుదలతోటి పడగానే గౌరవ మాజీ మంత్రివర్యులు తారక రామారావు గారు దాదాపు ఐదు కోట్లు వీక్షించి ఇలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది ఆ ప్రోత్సాహంతో అక్కడ ఉన్న అకాడమీ వాళ్ళు ఇవాళ మన రాష్ట్రం దాటి ఇతర రాష్ట్రాలు పోవడం చాలా సంతోషం అందులో భాగంగానే ఇవాళ కోచింగ్ ఐదు రోజుల కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని గజ్వేలిలో పదమూడవ తారీఖు నాడు పోవడం జరుగుతుంది వాళ్ళకు ఈ చల్లి ఐదు రోజులు శిక్షణ ఇస్తున్న మా క్రీడ పెద్దలందరికీ ముఖ్యంగా వాళ్ళను మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలకు తీసుకుపోయే ఒక పట్టుదలతోటి ముందుకు తీసుకుపోతున్న మా కబడ్డీ అసోసియేషన్ ముఖ్య ప్రెసిడెంట్లకు మండల ప్రెసిడెంట్లు మరియు ముఖ్య నాయకులందరికీ వారికి క్రీడలను ప్రోత్సహిస్తున్న వారందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ క్రీడలు ప్రోత్సహించే దిశలో కాకుండా క్రీడలలో నేను ముందుండాలని చెప్పి ఈ కోచింగ్కు ఈ కబడ్డీ అసోసియేషన్కి వచ్చిన ఇతర గ్రామాలకు వెళ్ళొచ్చి ఇలా మనం వెజ్ పాల్గొంటున్నామంటే నైపుణ్యత ఇంకా పెంచుకోవాలని చెప్పి ఈ శిక్షణలో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ పేర్పడిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో సిరిసిల్ల రాజన సిరిసిల్ల జిల్లా అంటే మీరు ముందుండి మా సిరిసిల్ల రాజా సిరిసిల్లాను ముందు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడే పంతులు గారు చెప్పిడు ఖచ్చితంగా మన రాష్ట్రంలోనే మనం ముందుండి ఇతర రాష్ట్రాలకు పోయే దిశలో మీరు ముందుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు రాజేంద్ర సిరిసిల్ల జిల్లా జూనియర్ కబడ్డీ బాలుర శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మా కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ జిందం చక్రపాణి గారికి కళాశాల ప్రిన్సిపల్ రఘునందన్ గారికి డివైఎస్ఓ రామ్ దాస్ గారికి మాజీ జెడ్పీటీసి శ్రీకుమార్ గారికి సిరిసిల్లా కబడ్డీ అసోసియేషన్ బొడ్డు నారాయణ గారికి కోచ్ ప్రశాంత్ గారికి గౌరవనీయులు గెంట్యాల స్థానిక కౌన్సిలర్ గెంట్యాల శ్రీనివాస్ గారికి మిగతా అభిమానులకి ఆచార్యుల వారికి అందరికీ పేరు పేరున క్రీడాభిన తెలియజేస్తూ ఇక్కడ శిక్షణ కార్యక్రమం ఐదు రోజులు జరుగుతుంది ఉదయం సాయంత్రము కోచ్ ఆధ్వర్యంలో ఇక్కడ నిష్ణాతులు కాబడి ఇంకా కొన్ని మెలకువలు నైపుణ్యాన్ని నేర్చుకొని గ గజ్వెల్లో జరిగేటువంటి పదకొండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు జరిగేటువంటి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకి మన రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మన పన్నెండు మంది క్రీడాకారులు కలిసి ప్రాతినిధ్యం వహిస్తారు వాళ్ళందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మన పెద్దలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ